ఉన్నారు. వారిని ఫెలిసిటేట్ చేసుకోవడానికి మనందరం కూడా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నెక్స్ట్ కంపెనీ గిఫ్ట్. అదే
నేను నేను తినిపిస్తా ఇతను ఇతనికి తినిపిస్తా.
అలాగే మన పిఏటిజిఎం గారు అండ్ శ్రీదేవి గారు మెమంటో అందజేయవలసింది కోరుతున్నాను. అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇంకా లైక్ మైండెడ్ గ్రూప్ పార్ట్స్.
శ్రీనివాసరావు గారు నాకు రెండు సంవత్సరాలు సీనియరు. నాకు ఆయనకి చాలా పరిచయం ఉన్నది. నలభై ఐదు సంవత్సరాల క్రితం నాకు శ్రీనివాసరావు గారు బాగా తెలుసు. అదేవిధంగా మేడం వాళ్ళ నాన్నగారు కూడా, శ్రీనివాసరావు గారు మామగారు కూడా కొమరయ్య గారు నాకు కూడా బాగా పరిచయం. వాళ్ళ పిల్లలు కూడా రుద్రంపూర్లో బాగా నాకు వాళ్ళు చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా నాకు బాగా వాళ్ళతో బాగా పరిచయం ఉన్నది. శ్రీనివాసరావు గారికి అసిస్టెంట్ మేనేజర్గా వీకే సెవెన్లో పనిచేసేటప్పుడు నేను అండర్ మేనేజర్గా పనిచేసిన. నేను ఆయనకి నేను రిపోర్ట్ చేయించేవాడిని. అసిస్టెంట్ మేనేజర్గా నేను అండర్ మేనేజర్ ఉండే. ఆయనకున్న అవగాహన, ఆయనకున్న పనితనము, ఆయనకున్న డిటర్మినేషను ఇవి చాలా ఎక్సెప్షనల్. ఉదాహరణకి మీరు ఆ లైటింగ్ టవర్ ఉన్న లైటింగ్ టవర్ ఉన్నంత బొగ్గు రూఫ్ కొలాప్స్ అయింది. అప్పుడు ఆ నందిగాం శ్రీనివాసరావు గారిని ముందు మాట్లాడమన్నది అదే. అప్పుడు అతను అక్కడ ఉన్న వీకే సెవెన్లో ఓవర్మ్యాన్గా పనిచేసి ఉండే. అక్కడ ఆ కొలాప్స్ ఉన్న రూఫ్ని సపోర్టింగ్ చేసేటప్పుడు ఇది సపోర్టింగ్ అవుతుందా అని కూడా నేను ఊహించలేదు. అట్లాంటిది ఆ కడుపు పెద్దది, గొంతు చిన్నది. అంటే గాలికి ఫ్యాన్కి నాలుగు వందల పది మీటర్లు బావి వెళ్ళింది. ఆ బావికి గాలి బ్లాక్ అయిపోయింది. దాన్ని తీయాలంటే మిషనరీ పనిచేయదు, మాన్యువల్గా పనిచేయాలి. త్రీ టైర్ సపోర్టింగ్ చేయడం జరిగింది. అంటే మూడు మీటర్లు, మూడు మీటర్లు, మూడు మీటర్లు, అంటే ఆల్మోస్ట్ పదకొండు మీటర్లు, అంటే మనిషి రెండు మీటర్ల హైట్, పదమూడు మీ పదకొండు మీటర్ల హైట్కి ఆ సపోర్టింగ్, ఆ బొగ్గు తీయడం అనేది చాలా కష్టమైన పనిని ఆయన ఈజీగా క్లియర్ చేసి ఆ మైన్కి లైఫ్ ఇప్పుడు కూడా పొందిందంటే ఆయన ఆయనది డైరెక్షన్ వల్ల, వాళ్ళ టీమ్ డైరెక్షన్స్ వల్ల నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. Definitely it was.
ఈ యొక్క సెకండ్ స్పెల్లో దాదాపు ఐదున్నర సంవత్సరాలు ఇల్లందులో ఏరియా సేఫ్టీ ఆఫీసర్ చేయడం జరిగింది.
మీరేం చేస్తారు, అందులో పెట్టుకోండి, ఇచ్చేయండి.
మీరందరూ కూడా చక్కటి కోఆపరేషన్ ఇచ్చారు. యూనియన్స్ కానివ్వండి, తర్వాత స్టాఫ్ కానివ్వండి, లేడీస్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నాకు అన్ని విధాలుగా ఏ టైంలోనైనా సరే చక్కటి సహక సహాయ సహకారాలు అందించారు. దాదాపు వంద సంవత్సరాల అనుబంధం మా ఫ్యామిలీకి ఈ యొక్క ఇల్లందు. మా తాతగారు ఇక్కడే పనిచేశారు. సటింగ్ లైన్లో అప్పట్లో Rompet one incline, setting line ఇవి నడిచేటి. కాబట్టి నైన్టీన్ థర్టీ టూలో అంటే నైన్టీన్ ట్వంటీస్లోనే ఇక్కడికి వచ్చారు. నైన్టీన్ థర్టీ టూ వరకు ఇక్కడే ఉన్నారు. తర్వాత ఇల్లందుకి కొత్తగూడెంకి వెళ్ళిపోవడం జరిగింది అటు నుంచి. ఆ విధంగా దాదాపు వంద సంవత్సరాలు ఈ సింగరేణికి మాకు అనుబంధం ఉంది. ఇక మా నెక్స్ట్ జనరేషన్ అంటే నాలుగో జనరేషన్ మా మా యొక్క అల్లుళ్ళు కూడా, మా యొక్క మేనల్లుళ్ళు వాళ్ళు కూడా ఈ సింగరేణిలో కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి ఈ సింగరేణి అనేది మాకు ఎంతైతే అన్నం పెట్టిందో, సింగరేణి కష్టాల్లో ఉన్నప్పుడు మేము కూడా అంతే కష్టపడి ఈ తల్లిని కాపాడినాం. కాబట్టి ఈ తల్లిని మీకు ఈనాడు అప్పచెప్తూ మరి దాన్ని చక్కగా పురోభివృద్ధి చేసుకుంటూ మా మనవలు మనవరాళ్ళు ఎవరో ఒకరు ఈ కంపెనీలో వచ్చే విధంగా మీరు అందరూ చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు. అలాగే మీ యొక్క పర్సనల్ లైఫ్ని సుఖశాంతులతో చక్కగా ఉండాలని, పర్సనల్ లైఫ్లో చక్కటి సుఖ సంతోషాలతో ఉండాలంటే ఇచ్చిన లీవును అమ్ముకోవడం కాకుండా దాన్ని పెట్టుకొని చక్కగా ఊర్లు గీర్లు తిరిగి పిల్లలతో ఇట్లా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. ఏమైనా మనకి ఎన్కాష్మెంట్ బాగా అలవాటు అయిపోయింది కాబట్టి దీన్ని తగ్గించుకుంటే బాగుంటుంది అనేది అనుభవపూర్వకంగా నేను చెప్తున్నటువంటి విషయం. కాబట్టి మీరు అందరికీ కూడా చక్కటి ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి చక్కటి ఆనందాలతో ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you very much.